యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. రెండు కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి వాక్యాలు. ఆత్మలో దీనులు అంటే ప్రతి మనిషి కూడా దీనత్వం కలిగి ఉండాలి. దావీదు అని చెప్తున్నాడు, నేను శ్రమల పాలే దీనుడైతిని. మరి దావీదుకి ఆ శ్రమ లేకపోతే దీనుడై ఉండేవాడు కాదు, జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా మనలో దీనత్వం కావాలంటే దేవుణ్ణి అడగండి. ప్రభా నన్ను దీనుడిగా చేయని అడగండి. దేవుడు అది కూడా ఇంకొక మాట అడగండి, నాకు ఎటువంటి శ్రమ లేకుండా, మరి దావీదు వలె శ్రమల పాలే దీనుని కాకుండా ముందుగానే నాకు దీనత్వం దయచేయండి అని దేవుణ్ణి అడగండి. దేవుడు మీకు సులువైన పద్ధతిలో మీకు దీనత్వం వచ్చేలాగా ఆయన చేస్తారు. ఒకవేళ మీరు మరింత కఠినంగా ఉంటే కనుక దేవుడు శిక్ష పెట్టైనా మిమ్మల్ని దీనుడిగా చేస్తారు. మరి దీనత్వం లేకుండా పరలోక రాజ్యం స్వతంత్రించుకోలేరు. దీనత్వానికి వ్యతిరేకంగా చాలా ఉంటాయి. మరి పొగరు ఉంటుంది, గర్వం ఉంటుంది, అహంకారం, ఇవన్నీ మనిషిలో వస్తాయి దీనత్వం లేకపోతే కనుక, జ్ఞాపకం చేసుకోండి. అదే కాకుండా హృదయ శుద్ధి, ఎప్పుడు కూడా మన హృదయం శుద్ధిగా ఉండాలి. నీ హృదయంలో జీవధారలు బయలుదేరిన కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకోను. కాబట్టి మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.